యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మొర నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. వాళ్ళు పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు ధూపవేదిక మీద వేయడానికి వాళ్ళు రెడీగా ఉంచుకున్నారట పరలోకమందు. పరలోకంలో కూడా మన ప్రార్థనలు ఎట్లా చూడబడ్డాయంటే దేవుడు వాసన చూసేటట్లుగా. మన ప్రార్థనలు దేవుడు వింటాడు అనేది మనం గత వారం ధ్యానం చేసాం, నిజమే. కానీ మన ప్రార్థనలు యాక్చువల్గా దేవుని సన్నిధికి ఎట్లా వెళ్తాయంటే ఆయన ఆఘ్రానించేటట్లుగా వెళ్తాయి. అంటే ప్రార్థన ఎట్లా ఉండాలన్నమాట? ఇంపైనదిగా ఉండాలి, ఇంపైన సువాసనగా ఉండాలి, కానీ కంపుగా ఉండకూడదు. ఏది పడితే అది, ఎలా పడితే అట్లాగా, నోటికి ఏది వస్తే అది, మనసుకి ఏది పడితే అది, అవి ప్రార్థన చేయడం కాదు. దేవుడు మన యొక్క పరిస్థితిని బట్టి ఆయన ఏదండి మన హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు కనుక విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయడు. ప్రార్థన చేయడు రానప్పుడు పరిశుద్ధాత్మని ద్వారా మనకు ప్రార్థన నేర్పించే కొద్దీ ఏం చేయాలన్నమాట? పరిశుద్ధాత్మ శక్తి చేత యేసునామంలో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మనకి ప్రార్థన చేయడం ఎవరికి చేత కాదు. ఇక్కడ ఉన్న మీకు రాదు, పాదిరి గారినైనా నాకు రాదు, సీనియర్ మోస్ట్లో ఎంతమందికైనా ఎవరికి రాదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అది చెప్పాడు, మనకు ప్రార్థన చేయడం రాదు, పౌలు గారికి రాదు. ఏం చెప్పాడు? మనకి ప్రార్థన చేయడం చేత కాదు, కానీ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో మన పక్షమున ఆయనే విజ్ఞాపన చేస్తున్నాడు. దేవునికి ఇంపైన సువాసనగా ఉండేటట్లుగా మన ప్రార్థనా జీవితాన్ని ఆయన మార్చగలడు. అది డైలీ జరిగేటువంటి ప్రాసెస్. అదే మనం నిర్గమకాండంలో చూసాం. ప్రతి ఉదయమున సాయంత్రమున ఆ ధూపము వెళ్ళాలి.